Hi అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పర్సన్ మీద, అలాగే మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ మీద చూద్దామండి. ఈ రీడింగ్లో ఏమొచ్చిద్దో, ఈ రీడింగ్ కనుక మీ ముందుకు ఎప్పుడు వచ్చినా ఇది మీకు రెజోనేట్ అవుతుంది అండి. ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఈ వీడియో చూసే ముందు లైక్ చేయండి. లైక్ చేస్తే మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయండి. ఈ వీడియోని ఎవరైనా చూడొచ్చు, అబ్బాయిలైనా చూడొచ్చు, అమ్మాయిలైనా చూడొచ్చు, ఎవరి కోసమైనా చూడొచ్చండి. ఏ రిలేషన్షిప్ కోసమైనా ఇది చూడొచ్చు. ఫస్ట్ రీడింగ్ అయితే చూద్దాము. ఈ కార్డ్స్ ద్వారా తీస్తానండి. ఫస్ట్ మీ ఫీలింగ్స్ ఏందో చూద్దాము, మీ తర్వాత మీ పర్సన్ ఫీలింగ్స్ చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ మీద వాళ్ళ ఫీలింగ్స్ ఏమిటి, వాళ్ళ పర్సన్ మీద వాళ్ళ ఫీలింగ్స్ ఏమిటి, చూసే వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ మీద వాళ్ళ ఫీలింగ్స్ ఏమిటి. Please connect the energies. Gratitude, gratitude, gratitude. చూసే వ్యూవర్స్, ఒక కార్డ్ అండి ఈడ పడింది. చూసే వ్యూవర్స్ వాళ్ళ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. వాళ్ళ పర్సన్ మీద వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి. ఇక్కడ కార్డ్స్ పెడతానండి. ఫస్ట్ ఇక్కడ వచ్చి నైన్ ఆఫ్ సోర్స్. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ వరుసగా అన్ని కార్డ్స్ పెట్టినాక చెప్తాను. ఇక్కడ నైన్ ఆఫ్ వాన్స్ కూడా వచ్చింది. Nine of wands, knight of swords. ఇక్కడ వచ్చేసి ఇది ఎయిట్ ఆఫ్ వాన్స్ అండి. రెండు కార్డ్స్ వచ్చినాయి కాబట్టి చూస్తున్నాను. ఇది వచ్చేసి సెవెన్ ఆఫ్ వాన్స్. చూసే వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ గురించి ఏం ఆలోచిస్తున్నారు. పేజ్ ఆఫ్ సోర్స్, ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. Queen of swords, four of wands, three of wands, death card అండి. Five of wands, six of wands, Knight of Swords, Two of Cups, Four of Pentacle, Five of Pentacles. Bottom of the deck Three of Cups అండి. త్రీ ఆఫ్ కప్స్ వచ్చింది. ఇవి వచ్చేసి మీ ఫీలింగ్స్ మీ పర్సన్ మీద. ఇక్కడ కార్డ్స్ అన్ని ఇక్కడ పెడుతున్నానండి. ఇప్పుడు మీ పర్సన్ ఫీలింగ్స్ కూడా తీద్దాము. తీసినాక నేను రీడింగ్ చెప్తాను. ఇద్దరి చూద్దాం. ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ ఫీలింగ్స్ ఏమిటి వీళ్ళ మీద, ప్లీజ్ మాకు గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ ఫీలింగ్స్ ఏంటి వీళ్ళ మీద, ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. ప్లీజ్ యూనివర్స్ గైడెన్స్ ఇవ్వండి. చూద్దాం. చారియట్ అండి, ఇది చారియట్ కార్డ్ వచ్చింది. ఇప్పుడు ఇక్కడైతే ఎయిట్ ఆఫ్ పెంటికల్, ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఎయిట్ ఆఫ్ వాన్స్. మీకు ఎయిట్ ఆఫ్ వాన్స్ వచ్చిందండి, వాళ్ళకి ఎయిట్ ఆఫ్ వాన్స్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి ఎయిట్ ఆఫ్ సోర్స్ అండి. ఇక్కడ వచ్చి సెవెన్ ఆఫ్ సోర్స్, ఇక్కడ వచ్చి Seven of Wands, the High Priestess, ఇక్కడ వచ్చేసి ఫోర్ ఆఫ్ కప్స్, ఇక్కడ సిక్స్ ఆఫ్ వాన్స్ అండి, the Fool card, Ace of Cups, the Magician, the Empress, Ten of Cups, Eight of Pentacle, ఇక్కడ వచ్చేసి 2 ఆఫ్ కప్స్ అండి. మీకు కూడా అదే కార్డు వచ్చింది అనుకుంటా, 2 ఆఫ్ కప్సే. బాటమ్ ఆఫ్ the deck వచ్చి ఏస్ ఆఫ్ పెంటికల్. ఓకే, ఇప్పుడు రీడింగ్ చూద్దామండి. మీకు వచ్చేసరికి మీకు చాలా ఫీల్ అవుతున్నారండి, మీ పర్సన్ రావాలి, మేము దగ్గరికి రావాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, కమ్యూనికేషన్ రావాలి, మీ ఇద్దరి మధ్య మళ్ళీ దూరం తగ్గిపోవాలి అని మీరు ఆలోచిస్తున్నారు. బాగా అయితే ఫీల్ అవుతున్నారు, బాగా డిప్రెషన్లో కూడా ఉన్నట్లు నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడైతే వెయిటింగ్ పొజిషన్లో ఉన్నారండి, వెయిట్ చేస్తున్నారు, దేనికైనా రెడీనే అన్నట్టుగా మీరు వెయిట్ చేస్తున్నారండి. అంటే ఎఫర్ట్స్ పెట్టాలన్నా కూడా మీరు దానికి సిద్ధమే అన్నట్లు కూడా రెడీ వెయిట్ చేస్తున్నట్లు నాకు కనిపిస్తుంది. అదేవిధంగా ఎఫర్ట్స్ పెట్టడానికి కూడా రెడీ అవుతున్నారు. అదేవిధంగా ఇక్కడ నాకేం కనిపిస్తుందంటే స్పైయింగ్ అండి. మీ పర్సన్ని మీరు స్పై చేస్తున్నట్లున్నారు. అంటే తన ఫొటోస్ చూడడం, అట్లాంటి స్టేటస్లు చూడడం, అట్లాంటి ఏమైనా ఉంటే సోషల్ మీడియా కానీ స్పై చేస్తున్నట్లు నాకు ఇక్కడ కనిపిస్తుంది. కొంచెం మీరు కూడా మీ పర్సన్ పట్ల కొంచెం ఇన్మెచ్యూర్డ్గా వ్యవహరించినట్లు కొంచెం కనిపిస్తుందండి. తెలిసి తెలియనట్లు ఏదో కొంచెం ఏదో జరిగినట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పుడైతే అట్లా ఉండకూడదని మీరు కూడా ఆలోచిస్తున్నారు. కొంతమందికి అయితే కొంచెం ఏజ్ కూడా చిన్నదనే కనిపిస్తుంది. ఇక్కడైతే మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని చూస్తున్నారు అని చేసుకోవాలని మీరు అనుకుంటున్నారండి. ఇక్కడ మ్యారేజ్ కార్డు కూడా వచ్చింది. ఇక్కడ ఏంటంటే ప్లాన్స్ అయితే వేస్తున్నారు, ఎట్లా చేయాలి ఏంది అన్నట్లుగా ప్లాన్స్ అయితే వేస్తున్నారండి. ఇక్కడైతే డెత్ కాదు, ఇదంతా చేంజ్ అవ్వి మళ్ళీ రీబర్త్ అవ్వాలి మా ఇద్దరి మధ్య అని చెప్పి మీరు చూస్తున్నట్లు నాకు ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ క్వీన్ ఆఫ్ సోర్స్ అంటే మీరు ఎవరి మీద డిపెండ్ అవ్వరండి, మీకు ఈగో అయితే ఉండదు కానీ డిపెండ్ అవ్వరు ఎవరి మీద. అయితే మీరు కూడా కొంచెం స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నట్లు చేసినట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడైతే ఏదో మీ మధ్య ఏదో కొన్ని సిచ్యువేషన్స్, గొడవలు ఏదో జరిగినట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ నైట్ ఆఫ్ సోర్స్ అంటే మీ ముందుకు తొందరగా వీలైనంత తొందరగా రావాలని మీరు ఎదురు చూస్తున్నట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడైతే ఏంటంటే ఉన్న సిచ్యువేషన్స్ మీరు చూడకుండా గతంలో కొంచెం పక్కకు వచ్చినట్లు, అంటే ఉన్న వాటిని చూడాలి కదా, చూసి అంటే అప్పుడున్న టైంలో ఆ టైంలో మీకు అప్పుడు ఏమనిపించిందో అది చేశారండి మీరైనా కానీ అవతల పర్సన్ అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఇది మీ గురించి తీస్తున్నాను కాబట్టి మీరైనా అవ్వుండొచ్చండి. అంటే ఇద్దరు ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి కాబట్టి చెప్తున్నాను. సిక్స్ ఆఫ్ వాండ్స్, సొసైటీలో ఒక మంచి నేమ్ ఫేమ్ అయితే ఉండాలని చూస్తున్నారు, అక్కడతో ఆగిపోకూడదు, ఇంకా లైఫ్ ఇంకా ముందుకు వెళ్ళాలన్నట్లుగా చూస్తున్నారు.
మీరు మీ ఆలోచనలు అయితే అలా ఉన్నాయి. ఇక్కడైతే మీ పర్సన్ ఫీలింగ్స్తో మీరు హోల్డ్ చేసి ఉన్నారండి, గట్టిగా పట్టుకొని ఉన్నారు. అంటే మీ అలా వాళ్ళ మీద మీ ఫీలింగ్స్ని హై అంటే హోల్డ్ చేసుకొని ఉన్నట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడైతే ఈ వాళ్ళ ఇద్దరు మీ ప్రేమ అయితే ఉందండి, మీకుంది మీ పర్సన్ మీద. ఇక్కడ నాకు మీ పర్సన్లో కూడా అదే కార్డు వచ్చింది, సేమ్ కార్డు. మీ పర్సన్కి మీ మీద ప్రేమ ఉందండి, ఇద్దరికి ఒకటే కార్డ్స్ వచ్చినాయి. ఇదండి మీ ఫీలింగ్స్ మీ పర్సన్ మీద. ఇక్కడ వచ్చేసి మీ పర్సన్ గురించి చూద్దాము. ఈ కనెక్షన్ గురించి తను కూడా ఫైట్ చేస్తున్నట్టు నాకు కనిపిస్తుందండి. ఇది చారియట్తో మీతోటి ఫ్యామిలీ బాగుండాలని ఇమాజినేషన్ కూడా చేస్తున్నారు. లైఫ్ బాగుండాలి, ఫ్యామిలీని బాగా చూసుకోవాలన్నట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ కూడా కమ్యూనికేట్ చేయాలి, మిమ్మల్ని మళ్ళీ రావాలి అని చెప్పి నాకు చూపిస్తుంది. మీ దగ్గరికి రావాలని చూపిస్తుంది. ఒకవేళ మీరు లాంగ్ డిస్టెన్స్లో కనుక ఉంటే సొసైటీలో మంచి నేమ్ ఫేమ్ కావాలి మీ రిలేషన్కి అని చెప్పి చూస్తున్నట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి కొంచెం స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారండి. కొంచెం ఎందుకో ఎక్కడో కొద్దిగా డేర్ అనేది సరిపోవట్లేదు అన్నట్లు నాకు ఇక్కడ కనిపిస్తుందండి. అయితే ఏదైనా డెసిషన్స్ తను తీసుకోగలరండి, ఆ కెపాసిటీ తనకు ఉంది, తనకు ఆ పవర్ ఉందన్నమాట. ఏ డెసిషన్ అయినా తను తీసుకోవచ్చు, తీసుకోగలిగితే. ఇక్కడైతే యాక్షన్ అయితే తీసుకుంటారండి. ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది, యాక్షన్ అయితే ఖచ్చితంగా తీసుకుంటారు. ఇది కూడా ఇదే చూపిస్తుంది, యాక్షన్ అయితే తీసుకుంటారు. కొంచెం చైల్డ్హుడ్ మెంటాలిటీకి కొద్దిగా ఆలోచించినట్లు మీ మధ్య ఇద్దరు మధ్య అట్లే వచ్చిందండి. ఇక్కడ ఆ కార్డ్స్లో కూడా అలానే వచ్చింది. కొంచెం ఇన్మెచ్యూర్డ్గా బిహేవ్ చేసినట్లు నాకు ఇక్కడ కనిపిస్తుంది. The fool card, ఇద్దరు అట్లానే కొంచెం ఇన్మెచ్యూర్డ్గా బిహేవ్ చేసినట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ మీ నుండి కొంచెం తప్పించుకొని వెళ్ళినట్లు గతంలో నాకైతే ఇక్కడ కనిపిస్తుందండి. ఇక్కడైతే ఇప్పుడైతే ఎఫర్ట్స్ పెట్టడానికి అయితే ప్రిపేర్గా ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు, ఎఫర్ట్స్ పెట్టాలి అన్నట్లయితే చూస్తున్నారు. అయితే చూడు తను కూడా ఫీల్ అవుతున్నాడండి, ఫీలింగ్ ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు మీరు తన దగ్గర లేరే అన్నట్లుగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడైతే హై ప్రిస్టెస్ అండి. ఇక్కడ ఏం మదర్లీ నేచర్ మీది అని అట్లా అనుకుంటున్నారండి. మంచి అంటే మీరు హెల్పింగ్ నేచర్ అన్నీ ఉన్నాయి మీ దగ్గర అన్నట్లు మీ గురించి అట్లా ఆలోచిస్తున్నారు. మీరు మంచిగా అందమైన వాళ్ళని ఇట్లా ఆలోచిస్తున్నారండి. అంటే మీ బిహేవియర్ కానీ అది కానీ తనకి నచ్చిద్దని అని చెప్తున్నారు. తన ఆ ఫీలింగ్స్ అలా ఉన్నాయి. అయితే దీనికోసం కష్టపడుతున్నారండి, కొంచెం అయితే కష్టపడుతున్నారు. కొంచెం కెరియర్ గురించి కూడా కష్టపడుతున్నట్లు నాకు కనిపిస్తుంది. రిలేషన్షిప్ గురించి కానీ కెరియర్ గురించి కూడా కొంచెం కష్టపడుతున్నట్లు నాకు కనిపిస్తుంది. రిలేషన్షిప్ గురించి కూడా కష్టపడుతున్నట్లు నాకు కనిపిస్తుంది. ఇక్కడైతే ఇద్దరికి ఇష్టమైతే ఉందండి. 2 of cups soulmate connection అని చెప్పొచ్చు మీది. ఇక్కడైతే మీతో మంచి ఫ్యామిలీ ఉండాలి, మంచి లైఫ్ ఉండాలి, మంచి పిల్లలు ఉండాలి అని ఆలోచిస్తున్నారు. ఇవండి మీ పర్సన్ ఫీలింగ్స్.
ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck కూడా ఏస్ ఆఫ్ పెంటికల్ వచ్చిందండి. అంటే యాక్షన్ అయితే తీసుకుంటారు మీ పర్సను. ఇక్కడ మీ దాంట్లోకి వచ్చేసి సెలబ్రేషన్ అయితే మీకు వస్తుందండి. బాటమ్ ఆఫ్ the deck ఇక్కడ సెలబ్రేషన్ కార్డ్ అయితే వచ్చింది. హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు మీ మనసులో ఉన్న వ్యక్తి మీకు ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారో లవ్ మెసేజెస్ చూద్దామండి. ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు వాళ్ళ పర్సన్ వాళ్ళకి. కార్డ్స్ అన్ని జారి పడిపోతున్నాయండి. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. Why cannot I tell you the truth? నేను నీకు ఎందుకు నిజం చెప్పలేకపోతున్నాను అంటున్నారు. నేను నిజం మీకు ఎందుకు చెప్పలేకపోతున్నాను అంటున్నారు. I wish I could be fully honest with you. అంటే నేను నీతో హానెస్ట్ నిజాయితీగా ఉండాలనుకుంటున్నాను అంటున్నారు. I long for your kiss. ఇది మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. Sexual desire. Hi అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు మీ మనసులో ఉన్న వ్యక్తి మీకు ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారో లవ్ మెసేజెస్ చూద్దామండి. ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. ఏం మెసేజెస్ ఇవ్వాలనుకుంటున్నారు వాళ్ళ పర్సన్ వాళ్ళకి. కార్డ్స్ అన్ని జారి పడిపోతున్నాయండి. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. Why cannot I tell you the truth? నేను నీకు ఎందుకు నిజం చెప్పలేకపోతున్నాను అంటున్నారు. నేను నిజం మీకు ఎందుకు చెప్పలేకపోతున్నాను అంటున్నారు. I wish I could be fully honest with you. అంటే నేను నీతో హానెస్ట్ నిజాయితీగా ఉండాలనుకుంటున్నాను అంటున్నారు.
I long for your kiss. ఇది మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. Sexual desire. ఇంకో కార్డు తీద్దామండి. They have hurt me. వారు బాధించారు అంటున్నారు ఎవరో మరి. ఇదండి నా రీడింగ్. నా రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.